నా నమస్కారాలు. అదేవిధంగా మన పిల్లలకు మా ఆశీస్సులు. ఈరోజు శుచి శుభ్రత అంటే హైజీన్, అదేవిధంగా కమ్యూనిటీ హైజీన్ గురించి ఈరోజు కార్యక్రమం పెట్టారు. హైజీన్ అంటే మనం శుభ్రంగా ఉండాలి. మనం శుభ్రంగా ఉండాలంటే ఏ రకంగా ఉండాలి? మార్నింగ్ లేస్తాము, లేచి ఏమేమి చేస్తాము? పళ్ళు తోముకుంటాము, స్నానం చేస్తాము, చేతులు కడుక్కుంటాము, దాని తర్వాత టిఫిన్ చేస్తాము. ఇవన్నీ బట్టలు బాగా ఉతికిన బట్టలు వేసుకోవాలి. అదేవిధంగా అంటే భోజనం చేసేటప్పుడు కానీ ఎక్కడైనా కానీ వెళ్ళినప్పుడు కానీ మేము చాలా భద్రంగా, జాగ్రత్తగా, శుభ్రంగా వెళ్తాము. ఐరన్ బట్టలు వేసుకుంటాము, చేతులు బాగా కడుక్కొని, ముఖం కడుక్కొని, బాగా మేకప్ చేసుకొని వెళ్తాము. వెళ్ళిన తాన కూర్చోవాలంటే అక్కడ ఎట్లుంది పరిస్థితి, ఎక్కడంటే అక్కడ కూర్చోలేము కదా మేము. కాబట్టి మా పరిసరాలు కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంట్లో అయినా కానీ బయట అయినా కానీ. ఇంట్లో ఉంటే మంచినీళ్ళు ఏ రకంగా మేము మూత పెట్టి నీళ్లు తాగాలి, భోజనం చేసిన తర్వాత ఎట్లా ఆ తట్ట తీసుకొని పోయి సింక్లో వేయాలి. అదేవిధంగా మనము చేసుకున్న వంటలపైన ఏ రకంగా ప్లేట్ మూసి మేము భద్రంగా పెట్టుకోవాలి, దానిపైన ఈగలు కానీ దోమలు కానీ వాలకుండా, ఈగలు దోమలు లాంటివి దానిపైన ఇది అయితే మాకే అవి ఆరోగ్యానికి హానికరం అని చెప్పేసి ఈ రకమైన అంటే ప్రతి ఒక్క విషయానికి జాగ్రత్తగా క్లీన్గా ఉంచుకోవాలి. అదేవిధంగా ఇంకొక విషయం ఏమంటే మన పరిసరాలు, స్కూల్కి వెళ్ళినప్పుడు మన స్కూల్ కూడా మేము నీట్గా పెట్టుకోవాలి. ఏమన్నా మేము తిన్నప్పుడు ఆ పేపర్లు ఎత్తి డస్ట్బిన్లో వేయడము, లేకుంటే చెత్త అంతా తీసి పక్కన వేయడము. అదేవిధంగా మనం మంచి మంచి చెట్లు నాటుకోవడము, దానికి స్కూల్ ఆవరణలు కూడా మంచి ఇదిగా చూసి ఇది చేసుకోవాలి. అంటే నేను చెప్పడం ఏమంటే ఎక్కడ చూసినా శుభ్రంగా ఉంటేనే మాకు ఆరోగ్యం మహాభాగ్యం. ఆరోగ్యం ఉంటేనే ప్రతి ఒక్కరూ బాగా ఉంటారు. ఇంకా ఆడబిడ్డలు కూడా కొన్ని విషయాలు చెప్పాలి. మేము నాప్కిన్స్ వాడతాము. నాప్కిన్స్ వాడినప్పుడు అవి ఏ రకంగా మేము బయట పడేయాలా, లేకుంటే ఎట్లా చేయాలి, ఎక్కడంటే అక్కడ పడేయకుండా మేము క్లీన్గా ఉండాలి. మేము ఆ రకంగా కూడా అంటే నేను కొన్ని విషయాలు చెప్పలేకపోతున్నాను, పర్సనల్గా నేను పోయేటప్పుడు చెప్పిపోతాను కావాల్సింటే మిమ్మల్ని పెద్ద బిడ్డలకి. ఆ రకంగా క్లీన్గా ఉండాలి అని చెప్పేసి ఈ కార్యక్రమం పెట్టారు. ఇంకొక విషయం ఏమంటే ఈరోజు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర స్వచ్ఛ భారత్ అని చెప్పేసి దానికి మన పిఎం గారు దానికి చైర్మన్, అదేవిధంగా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రకి మన సీఎం గారు చైర్మన్. కాబట్టి ప్రతి ఒక్కరికి అవేర్నెస్ ఉండాలి. మేము ఎప్పుడైతే స్వచ్ఛంగా క్లీన్గా ఉంటామో అప్పుడే ఆరోగ్యంగా ఉంటాము. పరిసరాలు కూడా ఆరోగ్యంగా, పరిసరాలు కూడా శుభ్రంగా పెట్టుకోవాలి అని చెప్పేసి వాళ్ళు అవేర్నెస్ తేవాలని చెప్పేసి, అదేవిధంగా స్వర్ణాంధ్ర విషయంలో ఈరోజు అదేవిధంగా నాటకాలు కానీ అవి కూడా ఆ కార్యక్రమాలు కూడా వస్తాయి. ఆ రకంగా ప్రజల్ని అంటే పిల్లల్ని ప్రజల్ని అందరినీ ఉద్దేశంతో వాళ్ళకు అవేర్నెస్ కార్యక్రమాలు పెట్టారు. ఈ అవేర్నెస్ మేము విన్నంతసేపు అని కాకుండా, ఎందుకంటే మీరు చిన్నపిల్లలు ఇప్పటి నుంచి మీరు ఇవన్నీ విని మీరు జాగ్రత్త పడితే ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మీ అమ్మగారితో చెప్తారు, అమ్మ ఈ రకంగా ఈ రకంగా ఉండాలి అని చెప్పేసి. తెలియని వాళ్ళకు తెలియజెప్పాలి. చిన్న పిల్లలు కూడా మీరు ముందరుండి ఈ రకంగా చేయకూడదు అని చెప్పేసి చేయాలి. ఆ రకంగా ఈ కార్యక్రమం పెట్టారు. ఆ కార్యక్రమంలో మన ఎమ్మెల్యే గారు వచ్చారు, చైర్పర్సన్ వచ్చారు, మన కౌన్సిలర్లు వచ్చారు. ఇంకా కొన్ని విషయాలు వాళ్ళు క్లుప్తంగా మీకు తెలియజేస్తారు. కాబట్టి ఇంకొక విషయం, మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆడబిడ్డల కోసం, మన కోసం, ఆడవారి గురించి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు పెట్టారు. సూపర్ 6 అంటే ఈరోజు సూపర్ 6 కాదు, సూపర్ పవర్గా వెళ్తా ఉంది. సూపర్ 6లో అంతా ఆడవాళ్ళ గురించే. అంటే ఆడవాళ్ళ గురించి చెప్తున్నాను, మాకెందుకు పిల్లలు అనుకునే పరిస్థితి కాదు. మన అమ్మకు సంక్షేమం జరిగితే మా నాన్నకు, అంటే ఒక ఇంట్లో ఒక ఆడదంటే ఇంటికి ఇల్లాలు దీపం లాంటిది. వాళ్లకు సంక్షేమం జరిగితే ఇంటిల్లిపాది బాగా క్షేమంగా లక్షణంగా ఉంటాము. ఆ రకంగా మన చంద్రబాబు నాయుడు గారు 3 సిలిండర్లు గ్యాస్ ఇవ్వడం అయితేనేమి, అదేవిధంగా పెన్షన్లు మా పెద్ద మీ అమ్మ మీ తాత అవ్వ ఉంటారు కదా, వాళ్ళకు కూడా 2000 రూపాయల ముందు పెన్షన్ వస్తా ఉంది. జగన్ వచ్చేసి 3000 రూపాయలు ఇస్తామని చెప్పేసి 5 సంవత్సరాల కాలం గడిపి 250 250 అని చెప్పేసి 4 సార్లు ఇది చేసి 1000 రూపాయలు ఎక్కించినారు. చంద్రబాబు నాయుడు అయితే నేను వస్తానే 4000 రూపాయలు ఇస్తాను పెన్షన్ అని చెప్పేసి 3 నెలల ముందు ప్రకటించి వచ్చిన తర్వాత 4000తో పాటు 3000 రూపాయలు 7000 రూపాయలు ఇవ్వడము ఏ రాష్ట్రంలో కానీ ఇంత పెద్ద పెన్షన్లు ఇవ్వడం లేదు. ఆ పెన్షన్లు ఇవ్వడము. అదేవిధంగా 3 సిలిండర్లు గ్యాస్ ఇస్తానని చెప్పారు. మహిళలు వచ్చేసి ముందు కట్టెపుల్లల మీద వంట చేస్తుండేవాళ్ళు. వాళ్ళు కన్నీళ్లు కారుస్తుంటే మన చంద్రబాబు నాయుడు చూసి మహిళల కళ్ళల్లో కన్నీళ్లు కారకూడదని చెప్పేసి ఆ కాలంలోనే ధనికులు ఉపయోగించే గ్యాస్ సిలిండర్, గ్యాస్ స్టవ్లు ఇచ్చారు. ఈ రోజు గ్యాస్ 1000 రూపాయలు అయిపోయిందని చెప్పేసి గ్యాస్ స్టవ్ మూలను పడేసి ఆడవాళ్ళు మళ్ళీ కష్టపడుతూ కన్నీళ్లు కారుస్తున్నారని చెప్పేసి మరి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ ఇస్తామని చెప్పేసి చెప్పిన విధంగానే 3 సిలిండర్లు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు. అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, మేము ఎక్కడైనా వెళ్ళాలంటే ఇప్పుడు మీరు పెద్ద పిల్లలు, మీరు వెళ్ళాలన్నా కానీ బస్సులో టికెట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. అంటే విద్యార్థులకు మామూలుగానే బస్సులో ఇట్లా స్టాప్ అంటేనే స్టాప్ అయ్యి మీకు ఎక్కించుకొని పోతారు. అదైతే కాదు, మహిళలు ఎక్కడ వెళ్ళాలన్నా కానీ వాళ్ళకు టికెట్ లేకుండా ఉచిత ప్రయాణం. ఏ దర్గాలకు వెళ్ళాలన్నా, ఏ దేవాలయానికి వెళ్ళాలన్నా కానీ, ఎక్కడన్నా మరి వచ్చేసి ఎక్కడన్నా ఆహ్లాదకరమైన
और तमाम काउंसलरों को और यहाँ पर जो हाज़रीन है जमात में, सबको भी मेरा सलाम अर्ज़ करती हूँ। आज का जो ये प्रोग्राम है, इसके बारे में हमारे इस्लाम में भी है कि पाकी आधा ईमान है। पाक साफ तो हमें रहते तो जगह ही में नहीं, हमारे घर ही नहीं, हमारे स्कूल ही नहीं, हमारे जो चलते फिरते तो रास्ता है, वो भी पाक रखना। पाकी सफाई से बहुत हमको फ़ायदे हैं, क्योंकि हमारा हर बीमारी से हमें बच को रहती। और ऐसा ये है कि तुम सब पाक साफ रहना, खुद को पाक साफ रखना, घरों को पाक साफ रखना, अपने स्कूलों को पाक साफ रख लेना, अपने जो चलते फिरते जो रास्ते ही उसे भी हमारे तरफ से गंदगी नहीं फैलाना। गंदगी से जो जरासीम से हम बैक्टीरिया से जो बीमारियां आती, उससे हमें जितने पैसा खर्चा करें कभी सेहत अच्छी नहीं बनती। उसके लिए आप सबसे गुजारिश है कि हमेशा सब पाक साफ रखो, हमेशा सब भी अच्छा इल्म हासिल करो और सब जगह भी अपना नाम कमाओ, ये मेरी गुजारिश है। अच्छा, सबको मेरा आदाब अर्ज़ करती हूँ, शुक्रिया।
మన ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సార్ గారు ఈ యొక్క ప్రోగ్రాం యొక్క గొప్పతనం ఇక్కడ వచ్చిన వాళ్ళు చెప్పారు. సో అయితే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అంటే మనం ప్రతి ఒక్కరము ఏం ఆలోచిస్తామంటే మన వ్యక్తిగతంగా మనం బాగుంటే మనం చాలు అనుకుంటాం. కానీ మనం అనేది, మన ఇండియా అనేది ఒక యూనిటీగా ఉండాలి అంటే ఫస్ట్ మన శుభ్రత ఫస్ట్ పాటించి తర్వాత మన చుట్టూ పరిసరాలు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటే దేశం బాగుంటుంది, దేశం బాగుంటే మన యొక్క దేశ అభివృద్ధి అనేది పై స్థాయికి చేరుకుంటుంది అన్న సహుద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరిలోనూ ఈ యొక్క భావన పెంపొందించడానికి, అంటే మనం నీట్గా ఉంటే సరిపోదు, మన ఇల్లు నీట్గా ఉంటే మన పిల్లలు బాగుంటే సరిపోదు, మన సరౌండింగ్స్ కూడా బాగుండాలి అనే సదుద్దేశంతో ప్రతి సాటర్డే, థర్డ్ సాటర్డే ఈ యొక్క ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరిగింది. దానిలో భాగంగానే పిల్లల్లో ఈ భావనలు అనేటివి ఈ స్థాయి నుంచి, అంటే పాఠశాల స్థాయి నుంచే పెంపొందింప చేస్తే మన దేశం, ఈ నేటి బాలలే రేపటి పౌరులు అన్నారు కదా, సో తర్వాత కొద్ది కాలానికైనా మన భారతదేశం అనేది పూర్తి స్థాయిలో గొప్ప దేశంగా నిలబడుతుందన్న ఉద్దేశంతో మన ప్రధానమంత్రి గారు దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇంతకు ముందే మహాత్మా గాంధీ గారు దీన్ని చెప్పారు, అవునా? దాన్ని ఇంప్లిమెంటేషన్ ఇప్పుడు చేస్తున్నారు. సో మనం చిన్న స్థాయి నుంచే ఈ భావనలు మనం మెదడుకి ఎక్కించుకొని వాటిని ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పి ఇలా మనకి ప్రతి నెల గుర్తుకు చేయడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు సార్. సో మనం మన హైజీన్ గురించి సార్ గారు అడిగినప్పుడు ఎందుకంత భావన మీకు, ఇది సృష్టిలో ఒక గొప్ప వరం మనకు ఆడవారికి, దాన్ని దాచుకోవాల్సిన అవసరం లేదు, దాని గురించి మనము బాధపడాల్సిన అవసరం అంతకంటే లేదు, మనల్ని ఎవరు నిందించాల్సిన అవసరం కూడా లేదు. అదే ఆ సైకిలే మెన్సురేషన్ సైకిల్ అనేది జరగకపోతే మనలో ఎటువంటి ఈ సమాజం అనేది ఉద్ధరింపబడదు. కాబట్టి మనం గ్రేట్ శక్తివంతులము, ఒక జీవికి సృష్టిని ఇస్తాన్నాం కాబట్టి మనం దాన్ని తప్పుగానో ఇంకోగా అన్యభావంగా భావించాల్సిన అవసరం ఏమీ లేదు. మీరందరూ శక్తిశాలులు, ఒక జీవికి సృష్టిని ఇస్తున్నారని మీరు గర్వంగా ఫీల్ అవ్వాలి. సో హైజీన్ గురించి మీకు ప్రతిరోజు మన మేడం గారు చెప్తుంటారు కదా, అవే విషయాలు ఇక్కడ చెప్పాలి. సార్ గారు మీ మాటలు వినాలని చెప్పి రమ్మన్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు, కాకపోతే మీరు చెప్తే సార్ వినాలని చెప్పి మీ మంచి రమ్మన్నారు, ఓకేనా? సో ఎప్పుడైనా ఎవరైనా అడిగినప్పుడు మనకు తెలిసిన భావాలను షేర్ చేసుకుంటే మీలోని ప్రతిభ ఎదుటి వాళ్ళకి తెలిసి వాళ్ళు మీకు ఎంకరేజ్ చేయడానికి, అంటే ప్రభుత్వం తరపున అధికారులు వాళ్ళు, సో మనకి ఏమైనా సహాయం చేయడానికి కానీ మనలో ఉన్నటువంటి భావాలు తెలుసుకొని మన పురోగతికి ఉపయోగపడతారు. కాబట్టి మీరందరూ కూడా ఎప్పుడు భయపడాల్సిన అవసరం లే. ఇలాంటి నాయకుల్ని మనం ఆదర్శంగా తీసుకొని వాళ్ళలో ఉన్నటువంటి గొప్ప భావాల్ని మనం ఇమడింప చేసుకోవాలని వాళ్ళని చూసి మనం నేర్చుకోవాలి. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు.
మొదటిగా మీకే చెప్తానమ్మా, ఎందుకంటే you are missing the life. పిల్లలకి ఎడ్యుకేషన్ అనేది బుకిష్ నాలెడ్జ్ వస్తుందేమో కానీ you should become street smart. Street smart లేకపోతే నవేడే సర్వైవ్ అవ్వరు. స్ట్రీట్ స్మార్ట్ అంటే లౌక్యత. ఎప్పటికప్పుడు ప్రపంచంలో జరుగుతుండేది పుణికిపుచ్చుకోవాల్సినటువంటి అవసరము మీ తరం మీద ఉంది, పిల్లల మీద ఉంది. వచ్చే తరము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఇది చాలా పెద్ద ఛాలెంజ్. మా నాయకులు కూడా ఛాలెంజ్. ఈ మధ్య వాళ్ళకి ఇంకా అర్థం కాల. ఓ మీటింగ్కి 100 మందిని పిలుచుకొస్తాడు, ఎంతమంది వచ్చినారంటే 1000 అంటారు. నవేడేస్ ఆ మీటింగ్ ప్రొఫైల్ పిక్చర్ పెట్టేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కౌంట్ చేసి హెడ్ కౌంట్ కూడా చెప్పేస్తాడు. మా వాళ్ళు టోపీలు వేసే పరిస్థితి కూడా లేదు, అక్కడికి పోతాను మనం. అసలు ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమం, స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమం డిజైన్ చేసినటువంటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు ఈ కేజీబీవీ రన్ అవుతుంది, మీకు అందరికి అన్నం పెడుతున్నారు కదా, మీకు అందరికి చదువు చెప్తున్నారు కదా, ఫ్యాన్లు ఉన్నాయి కదా, కరెంట్ ఖర్చు అవుతుంది కదా, అన్నం పెట్టే ఖర్చు వస్తుంది కదా, ఇవన్నీ అక్కడి నుంచి వస్తాయి.
ప్రభుత్వం దగ్గర నుంచి వస్తాయి. ప్రభుత్వానికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? పన్నుల రూపేణా ప్రజల దగ్గర వసూలు చేస్తారు. దీంట్లో బడ్జెట్ అనేది ఎంతమందికి తెలుసు మీకు? మామూలుగా బడ్జెట్ ప్రవేశపెడతాయి ప్రభుత్వాలు అనేది ఎంతమందికి తెలుసు పిల్లలకి? సంవత్సరానికి ఒకసారి కేంద్ర ప్రభుత్వం కానీ దేశంలో రాష్ట్రంలో ప్రభుత్వం కానీ బడ్జెట్ ప్రవేశపెడుతుంది. ఈ బడ్జెట్ ప్రవేశపెట్టిన దాంట్లో విద్యకింత, వైద్యానికింత, ఆరోగ్యానికింత, హౌసింగ్ కింద, వ్యవసాయానికి ఇంత అని కేటాయింపులు జరుగుతుంటాయి. ఒక రూపాయి రావడము, ఒక రూపాయిని ఖర్చు పెట్టడం ఎట్లా అనేది బడ్జెట్. దీంట్లో మనము వైద్యము, ఆరోగ్యం మీద పెద్ద ఎత్తున ఖర్చు పెట్టేటువంటి పరిస్థితులు ఉన్నాయి దేశవ్యాప్తంగా. దీనికి కారణం ఏమంటే ప్రజారోగ్యం పడకేసినటువంటి పరిస్థితి, ప్రజలు అనారోగ్యం బారిన పడుతున్నటువంటి పరిస్థితి. మనకు తెలియకుండానే రెండు రకాల ఇబ్బందులకు గురవుతాం ఆరోగ్యం సరిగ్గా లేకపోతే. ఒకటేమంటే మనం పనిచేసే మామూలుగా ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి జీవి కూడా 24 గంటలే ఉంది. వాస్తవమా కాదా? నాకేమన్నా ఎక్కువ ఉన్నాయా గంటలు రోజులో? మీ టీచర్లకు ఏమైనా ఎక్కువ ఉన్నాయా? మీకేమన్నా తక్కువ ఉన్నాయా? రోజుకి ఎన్ని గంటలు? ఒక గంటకి ఎన్ని నిమిషాలు? జ్వరం వచ్చి ఒక రోజులో మీరు 10 గంటలు పనిచేసే వాళ్ళు, 8 గంటలు చదువుకునే వాళ్ళు అయితే జ్వరం వచ్చి పడుకున్నారనుకోండి, ఎన్ని గంటలు లాస్ మీకు? లాసా కాదా? మీకు చదువు లాస్. అదే మా నాయకులకైతే mike loss, meeting loss, cash loss. అదే ఒక కూలి పని పోయేవాడికైతే వాడు ఆ రోజు పని చేయలేడు, వానికి 200 రూపాయలు కూలి వస్తుంది. జ్వరానికి 100 రూపాయలు ఖర్చు పెడితే వాడు పోగొట్టుకుంటే 200 అంటే 300 పోగొట్టుకుంటాడు. అంటే ఆరోగ్యం అనేది ఎంత ప్రాధాన్యత ఉందో, ఎంత ప్రాముఖ్యత ఉందో ఒకసారి అర్థం చేసుకోండి. మనము డబ్బు ఎక్కువగా దుర్వినియోగం చేసుకునేదే ఆరోగ్యం మీద. మాత్రలు వేసుకుంటాం. We should not start our day with mouth full of chemicals. పొద్దున్న లేస్తాను, నాకు తెలిసి మా వాళ్ళ నాయకులు చాలామంది పొద్దున్న లేస్తానే ట్యాబ్లెట్లు వేసుకుంటారు. ఏం ఎంఈఓ గారు, మీరు ఏమన్నా మాత్రలు వేస్తున్నారా పొద్దున పూట? బీపీ షుగర్ ఏం లేవు, మీ టీచర్లకి ఇచ్చేసినారు అన్నీ. మా వాళ్ళు చాలామంది చేసుకుంటూ ఉంటారు ఇక్కడ. అందరికీ ఆల్మోస్ట్ 99% ఉంటారు. పొద్దున్నే లేస్తానే they day will start with mouth full of chemicals. ఎంత దరిద్రం అది మనకి. ఆరోగ్యం పాటించడము అనేది ఎంత ప్రాధాన్యత ఉందో ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇది మీ వ్యక్తిగత జీవితం మీదే కాదు, మీ కుటుంబ జీవితం మీదే కాదు, ఈ సమాజం మీద, ఈ రాష్ట్రం మీద, దేశం మీద కూడా చాలా ప్రభావం చూపేటువంటి కార్యక్రమం కాబట్టే ఈ స్వచ్ఛాంధ్రప్రదేశ్, స్వర్ణాంధ్రప్రదేశ్, స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు నిర్వహింపబడుతున్నాయి అనేది మీరు అందరూ అర్థం చేసుకోమంటున్నాను. పిల్లలు చూడండి ఎంత రెస్పాన్సిబుల్గా చాటింగ్ చేసుకుంటారు.
మా టైం చాలా వాల్యుబుల్ అమ్మా. ఎండలో 1 కిలోమీటర్ నడిచి మళ్ళీ మీ దగ్గరికి వచ్చిన. పిల్లలంటే మాకు ఇష్టం, పిల్లలకు గైడ్ చేయాల్సిన బాధ్యత మాకుంది. అవునా కాదా? ఈ ఉపన్యాసంతో మాకేం ప్రైజ్ లేరు, ఓట్లు వేయరు. మీరు మా ఇంకా ఓటర్లు అయిన వాళ్ళు నాకు తెలిసి ఓటర్లు ఎవరు కాదు ఇక్కడ. But it is our social responsibility, బాధ్యత మాకు, సామాజిక బాధ్యత. మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమంటే, ఈ స్వచ్ఛ భారత్, స్వచ్ఛాంధ్ర, స్వర్ణాంధ్ర కార్యక్రమం అనేది మన వ్యక్తిగత పరిశుభ్రత ఎప్పుడైతే పాటిస్తామో మన ఆరోగ్యం బాగుంటుంది. మన ఆరోగ్యం ఎప్పుడైతే బాగుంటుందో మన పని సామర్థ్యం పెరుగుతుంది. మన పని సామర్థ్యం ఎప్పుడైతే పెరుగుతుందో దేశానికి, సమాజానికి ఇవ్వగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు, ప్రొడక్టివిటీ పెరుగుతుంది, మన కాంట్రిబ్యూషన్ పెరుగుతుంది. అంతేకాకుండా మన ఖర్చు తగ్గుతుంది, ఆరోగ్యం మీద పెట్టే ఖర్చు. అంతేకాకుండా ప్రభుత్వాలు ఏదైతే నిధులు ఖర్చు చేస్తున్నాయో వైద్యం మీద, ఆరోగ్యం మీద, దాంట్లో కొంతవరకు తగ్గించుకునేటువంటి పరిస్థితులు వస్తాయి. ఇది మన సర్వతోముఖాభివృద్ధి, దేశం కావచ్చు, రాష్ట్రం కావచ్చు, మన ప్రాంతం కావచ్చు, సర్వతోముఖాభివృద్ధికి తోడ్పడుతుంది. ఆరోగ్యం బాగాలేనటువంటి వాళ్ళకి ఏముంటుందంటే మూడ్ స్వింగ్ ఉంటుంది. తలనొస్తా అంటే మీరు మాట్లాడగలరా? కడుపులో వస్తే మాట్లాడగలరా? పని చేయాలనిపిస్తుందా? ఇప్పుడు కడుపు నొప్పి, కాలు నొప్పి, తలనొప్పి, జ్వరాలే వస్తాయి మీకు. కొంచెం వయసు అయినాక షుగర్లు వస్తాయి, బీపీలు వస్తాయి. అవి రాకుండా కాపాడుకోవాలంటే ఇప్పటి నుంచి వ్యక్తిగత క్రమశిక్షణ, పర్సనల్ లైఫ్లో డిసిప్లిన్ ఉండాలి. అందుకే చెప్తాను, ఇందాక కిషోర బాలికల గురించి కూడా గతంలో ప్రభుత్వాలు మాట్లాడేవి, తప్పు కాదు అది. కిషోర బాలికలు అంటే పెద్ద మనిషి అయినటువంటి ఆడపిల్లల గురించి, వాళ్ళ పర్సనల్ హైజీనిక్ గురించి కూడా మాట్లాడింది, నాప్కిన్ వాడే విధానం గురించి తెలియజెప్పింది. మీరు మామూలుగా ఆడపిల్లలు ఏమంటే ఇంట్లో తొందరగా తల్లితోనో చెల్లితోనో అక్కతోనో డిస్కస్ చేయగలుగుతారు. మీరు కొన్ని చోట్ల కొన్ని కుటుంబాల్లో అసలు మాట్లాడుకోలేనటువంటి కుటుంబాలు కూడా ఉంటాయి, కొన్ని పేద కుటుంబాలు, వాళ్ళకి అసలు ఏమి తెలియదు. This will lead to the cervical cancer. మీరు వ్యక్తిగత పరిశుభ్రత ఎప్పుడైతే పాటించారో ఆ నాప్కిన్ చేంజ్ చేయడం కానీ, దాన్ని పరిశుభ్రంగా వాడడం కానీ, దానికి బయట డిస్పోజ్ చేయడం కానీ, ఆ పాటించాల్సిన నియమాలు పాటించారో సర్వికల్ క్యాన్సర్కి మెయిన్ రూట్ కాజ్ అది. టీచర్ని అడగండి, మళ్ళీ చెప్తారు. గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ అంటారు దాన్ని. ఇవన్నీ పెద్ద ఛాలెంజెస్ జీవితంలో ఆడపిల్లలు. రెండోది, ఆడపిల్లల జీవితాల్లో వచ్చే అతిపెద్ద సమస్య ఏమంటే 35 ఏళ్ళు వస్తేనే విటమిన్ డి డిఫిషియన్సీ వస్తుంది.
వాస్తవమా కాదు? మీ టీచర్లు కూడా క్రాస్ చెక్ చేసుకోండి. ఈ విటమిన్ డి డిఫిషియన్సీ ఎందుకు వస్తుందంటే మీరు ఎండలో ఎక్కువగా తిరగరు కాబట్టి, ఆడపిల్లలు ఎక్కువగా ఇంట్లో ఉంటారు కాబట్టి. ఈ విటమిన్ డి డిఫిషియన్సీతో ఏమొస్తుందంటే ఆర్థరైటిస్, బాడీ పెయిన్స్, మీకు ఇమ్యూనిటీ లెవెల్స్ తగ్గిపోవడం, అంటే రోగనిరోధక శక్తి తగ్గిపోవడం, ఇవన్నీ కూడా వస్తాయి. అందుకనే ఇప్పటి నుంచి కూడా హెల్త్ మీద పర్సనల్గా అవేర్నెస్ పెంచుకోండి. అది వ్యక్తిగత పరిశుభ్రత మీద పూర్తి స్థాయిలో పెంచుకోండి. పరిసరాల పరిశుభ్రత, తీసి పేపర్ వాడతాం, పక్కన పడేస్తాం. మీరు ఎప్పుడైనా ఒక పేపర్ కింద పడేసిపోయేటప్పుడు కంటే ఒక పేపర్ కింద పడిన తీసిపోయేసి ఒక డస్ట్బిన్లో వేయండి, మీకు గౌరవం పెరుగుతుంది సమాజంలో. మిమ్మల్ని ఒక విలక్షణమైన వ్యక్తిగా చూస్తారు, ఒక విలక్షణమైన వ్యక్తిగా చూస్తారు. మీరు వ్యక్తిగతంగా పరిశుభ్రంగా ఉంటే ముఖం తేజస్సుతో ఉంటుంది. ముఖం తేజస్సుతో ఉంటే మా నాయకులు అయితే ఇళ్లలో పోయి డిస్కస్ చేస్తారు, ఏమని, ఏం క్రీమ్ వాడతారు, ఎందుకు ఆయన అంత బాగా గ్లోగా ఉన్నాడు అని. క్రీములు వాడితే గ్లో రాదు. మనసు ప్రశాంతంగా ఉంటే మన వ్యక్తిగతమైనటువంటి ఆహారపు అలవాట్లు కానీ, నిద్ర కానీ, వ్యక్తిగత జీవితంలో క్రమశిక్షణ కానీ ఉంటేనే ముఖంలో తేజస్సు ఉంటుంది. ఇది సింపుల్ లాజిక్. ఇది మన చేతిలోనే ఉంది, ఖర్చుతో కూడుకున్న పని కాదు. మితంగా మీరు మహాత్మా గాంధీ గురించి ఉంటారు. సత్యాగ్రహి పాటింపవలసినటువంటి నియమాలు మీరు పుస్తకాలు చదువుకున్నారా? ఎవరన్నా ఒకరు చెప్పగలరా సత్యాగ్రహి పాటించాల్సినటువంటి నియమాలు? మాట్లాడగలరా? ఏమ్మా, ఇక్కడ ఏ ఏ క్లాసులు ఉన్నారు అంత పిల్లలు? 6th నుంచి కూడా ఉన్నారు. సత్యాగ్రహి పాటింపవలసినటువంటి నియమాలు ఎన్నో క్లాసులు వస్తాయి చెప్పండి? ఏ క్లాస్లో వస్తుంది? నాకు తెలిసి 5వ తరగతిలోనో 6వ తరగతిలోనో వస్తుంది. నేను 5వ తరగతి 6వ తరగతిలో చదువుకున్నప్పుడు నేను నేర్చుకున్నా, నాకు గుర్తుండే ఇప్పటికీ. అసత్యాలు మాట్లాడకూడదు, మితంగా భుజించాలా, శుభ్రంగా ఉండాలా, చెడు కరెక్ట్గా చెప్పినాడు, చెడు మాట్లాడకూడదు, చెడు పనులు చేయకూడదు. This is all the personal life discipline. ఎప్పుడైతే మీకు వ్యక్తిగత క్రమశిక్షణ వస్తుందో, ఒక కమిట్మెంట్ ఉంటుందో, ఒక కన్విక్షన్ ఉంటుందో, ఆటోమేటిక్గా you will be a different human being all together in the society. కొంతమంది వ్యక్తులే ఎందుకంత ప్రభావవంతమైనటువంటి వ్యక్తులుగా ఎదుగుతారంటే ఈ నియమాలు పాటించడం వల్ల, ఆహార నియమాలు పాటించడం వల్ల, ఆరోగ్య నియమాలు పాటించడం వల్ల. కాబట్టే స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనే కార్యక్రమంలో మీ వ్యక్తిగత పరిశుభ్రతకి, పరిసరాల పరిశుభ్రతకి, మీ స్కూల్ పరిసరాల పరిశుభ్రతకి ప్రాధాన్యత ఇవ్వమని చెప్పేసి కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తాను. ఇది చాలా ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి అంశము. తక్కువ ఖర్చుతో ఎక్కువ ఫలితాలు ఇచ్చేటువంటి కార్యక్రమము. దీంట్లో ఖర్చు ఏం లేదు. నాకు తెలిసి బిస్కెట్, బాదాము, టీ, కాఫీ పెట్టుంటారు మీకు. అది తప్ప వేరే ఖర్చు ఏం లేదు. మామూలుగా అయితే మా వాళ్ళు షామియానా ఇలా దాన్ని ఖర్చు పెట్టాలా జనాల్లో అవన్నీ ఏం లేకుండా బాగా నీడలో చల్లగా ఫ్యాన్ కింద కూర్చోబెట్టి మీకు మాటలు చెప్తాను. కాబట్టి దీన్ని ఎక్కడో ఫ్యాకల్టీ కూడా మిస్ అవుతున్నారు, లైన్ మిస్ అవుతున్నారు. నవ్వేడేస్ ఫ్యాకల్టీ కూడా మారల్లా. పిల్లలకి లైఫ్లో ఎదిగే క్రమంలో, చదువుకునే క్రమంలో సమాజం ఏ రకంగా పోతుంది, ప్రపంచం ఏ రకంగా పోతుంది, ఏం ఆలోచిస్తుంది అనే దాంట్లో లైన్ మిస్ అవుతున్నారు. సబ్జెక్ట్లో కూడా కరికులం యాక్టివిటీస్ కూడా, ఈ కరికులంలో కూడా మీరు ఆలోచన చేసుకోవాల్సింది ఎప్పటికప్పుడు టీచర్లు కూడా కొద్దిగా అప్డేట్ అయ్యి, ఎస్పెషల్లీ మా ఎంఈఓ కొంచెం పొట్ట తగ్గించుకొని అప్డేట్ అయ్యి అప్పుడప్పుడు టీచర్లు కూడా కౌన్సిలింగ్ ఇవ్వాలి. కౌన్సిలింగ్ ఇచ్చి మనము చదువుతో పాటు బయటికి పోయిన తర్వాత ఎట్లా బతకాలా, ఏ రకంగా మనము ప్రభావవంతమైనటువంటి ప్రతిభావంతమైనటువంటి వ్యక్తులుగా ఎదగాలనేది పిల్లల్ని ఎడ్యుకేట్ చేయాలి. మీ కరికులంలో లేకపోవచ్చు అది, but it is our responsibility. వీళ్ళు మన బిడ్డలే, మళ్ళీ రేపు పొద్దున పోయి సమాజంలో వాళ్ళే వివిధ హోదాల్లో వివిధ స్థాయిల్లో ఈ సమాజం దశ దిశ మార్చేటువంటి శక్తివంతమైనటువంటి పౌరులు వాళ్ళు. కాబట్టి వాళ్ళని ఎడ్యుకేట్ చేయమని చెప్పేసి కోరుతూ ఉండా. ఫ్యాకల్టీని కూడా to some extent పొద్దున్నే వచ్చినాం, పిల్లలు చదువు చెప్పేసినాం, సాయంత్రం వెళ్ళిపోయినాం అనేది కాకుండా 1 అవర్ వాళ్ళతో బాగా మాట్లాడండి, జీవితం గురించి తెలియజెప్పండి పిల్లలకి. వాళ్ళ పర్సనాలిటీ డెవలప్మెంట్లో ఎక్కడో ఒక చోట ఉపయోగపడండి. ఎందుకంటే your experience counts, age factor రీత్యా కావచ్చు, మీకున్నటువంటి ప్రొఫెషన్ రీత్యా కావచ్చు, వాళ్ళకి ఫెచ్ అవుతుంది. మీరు ఎప్పుడైతే వాళ్ళని ఓన్ చేసుకుంటారో, మా బిడ్డలనే ఆలోచన వస్తుందో, నాలుగు మంచి మాటలు మీ ఇంట్లో పిల్లలకి ఎట్లా చెప్తారో అట్లా చెప్పగలుగుతారు వాళ్ళు. Start loving them, teach them with so much of love and ownership. మా బిడ్డలు అనుకొని చెప్పేసి మొదలు పెడితే వాళ్ళకి మంచి జరుగుతుంది, వాళ్ళ జీవితంలో మంచి జరుగుతుందని చెప్పేసి తెలియజెప్పుకుంటూ మరొకసారి మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, వ్యక్తిగత పరిశుభ్రత పాటించండి, పరిసరాల పరిశుభ్రత పాటించండి. ఈ దేశానికి మీరు ఇచ్చేటువంటి త్యాగం అది, మీ బాధ్యత అది, ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ, ఒక సామాజిక బాధ్యత అని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ మరొకసారి అవకాశం కల్పించిన వీళ్ళందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు.